Guys, welcome back to A vlog zero four. ఈరోజు మన ఇంటి దగ్గర ఫోక్ సాంగ్ షూటింగ్ జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది, ఎలా తీస్తారు, అలా యాక్టర్స్ ఎవరు అనేది మీ అందరు చూపిస్తా చూడండి. ఈ చిన్న వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Do subscribe to A vlog zero four.
గట్టిగా కూడా చేతులు కొట్టుకున్నాడు.
ఇది ఎలా అనుకున్నారు రెండు నిమిషాలు ఏం చేద్దాం అనుకున్నారు? నిజంగా మొత్తం ఒకరు అట్లా పోసిల్లు అన్న, పొట్టి పోయమని ఇట్లా పోసిండు, మొత్తం ఇందులో పోయిన నీళ్ళు.
హలో
అన్న ఈ సాంగ్లో హీరో, ఈ అన్న సెకండ్ హీరో అజయ్ అన్న,
కొంచెం మెయిన్ హీరో అన్నట్టు.
మనోడు థర్డ్ హీరో.
ఫ్లవర్లో ఒక షాట్ తీసుకో, మర్చిపోయినా.
నేను
అయ్యో అరవింద్,
నేను సార్ చేతి
కొరికినా బ్రో అది.
అరవింద్ కెమెరా పేరు స్మైల్ మంచిగా. స్లోగా రమ్మని, స్లోగా మాట్లాడు. ఆన్సర్ ఆన్సర్ అటు చూపి. పెట్రోల్ చూసుకో. పెట్రోల్ రెడీ చేయి. బండి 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 కిక్ కొట్టు. ఏమైందా? యాక్షన్ చెప్పు. నార్మల్ మాట్లాడతాను మాట్లాడతాను మంచిగా. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ముద్ద ముద్ద పడే హీరో.
ఇప్పుడు ఇటు సైడ్ మన టెంపుల్ సైడ్ పెట్టు అజయ్ అన్న, టెంపుల్ సైడ్.
వాళ్ళు ఏదైనా చెప్తే కెమెరాకి చూడకుండా చేయండి.
అజయ్ అజయ్ ఓపెన్.
వెనక వెనక.
సెకండ్ యాక్షన్ వచ్చాయి. సెకండ్ యాక్షన్ చూడు. బాధపడతాడు, ఏడుతాడు. ఫోకస్ అట్లే ఏడుతా ఉండు, అట్లే ఏడుతా ఉండు. ఫోకస్ ఫోకస్ అట్లే ఫోకస్, ఇక్కడ ఫోకస్ అట్లే ఉండు. వీళ్ళ వీళ్ళ.